Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రైతుల నుండి కొనుగోలు చేస్తున్న ధాన్యంకు గిట్టుబాటు ధర కల్పించాలని, వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని పలు రైతు సమస్యలపై నెల్లూరు కలెక్టర్ను కలిసి చలో నెల్లూరు కార్యక్రమానికి జిల్లా రైతు సంఘం నేతలు పిలుపు ఇవ్వడంతో ఈ నెల 22వ తేదీన ఆత్మకూరు ప్రాంత రైతాంగం భారీగా తరలి రావాలని కోరిన ఆత్మకూరు ప్రాంతం రైతు సంఘం నేతలు, ఆత్మకూరు ప్రాంత రైతు సంఘం నాయకులు లక్ష్మీపతి, లక్కు ప్రసాద్ వారు రైతు సంఘాల సభ్యులతో కలిసి పట్టణంలో నినాదాలు చేస్తూ ధాన్యంకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభించలేదని తెలిపారు. వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని అన్నారు. జిల్లా వ్యాప్తంగా రైతులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, వ్యవసాయ కూలీల సంఘం, సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను కలిసి రైతు సమస్యలపై మాట్లాడేందుకు ఈ నెల 22వ తేదీన రైతులందరూ నెల్లూరులో జరిగే ర్యాలీలో పాల్గొనాలని కోరారు.
స్వామినాథన్ కమిషన్ సిఫారసులను, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను ఇవ్వాలి.
ధాన్యాన్ని గిట్టుబాటు ధరను ఇవ్వాలి. ధాన్యానికి రైతు సమైక్య వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
రైతుల ఐక్యత.
ప్రభుత్వమే దళారుల కొనుగోలును అరికట్టాలి.
కొనుగోలు చేయాలి. అరికట్టాలి.
ధాన్యం దళారుల కొనుగోలును అరికట్టాలి.
అరికట్టాలి.
మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి.
అమలు జరపాలి. అమలు జరపాలి. స్వామినాథన్ కమిషన్ అమలు జరపాలి. అమలు జరపాలి. స్వామినాథన్ కమిషన్
రైతుల ప్రదర్శనను
జయప్రదం చేయండి.
సాకులు చూపడం ఈ సమస్యల పరిష్కారానికి 22వ తేదీన జరిగే మహాప్రదర్శనలో రైతులందరూ పాల్గొనాలి.
అన్యాయం. పాల్గొనాలి.
మహాప్రదర్శనలో నెల్లూరు ఉదాసీనంగా ఉండడం అనేది రైతుకు మోసం చేయడమే, ద్రోహం చేయడమే. కలెక్టర్ గారు మన జిల్లాలో ఈ పరిస్థితులన్నీ సమీక్షించి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యాన్ని వాళ్లే కొనుగోలు చేయాలా, ట్రాన్స్పోర్ట్ కూడా ప్రభుత్వం ఖర్చులు ఇస్తామంటుంది. అయితే గత 2 సంవత్సరాల కిందట తోలినటువంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఈనాటికి ఇవ్వలే. ఇది మనకు ప్రత్యక్ష నిదర్శనం. మరలా అదే మాట చెప్పడం కన్నా కూడా ఉదాహరణకి ఆత్మకూరు గ్రామాల్లో ఉండేటువంటి రైతులు ఆత్మకూరులో తూర్పు వీధిలో ఉండే రైస్ మిల్లుకి గత సంవత్సరం మనం ఇక్కడ తోలకుండా నెల్లూరు పంపించారు. 3 రోజుల కాలం పాటు రైతులు లారీలను అక్కడే ఉంచుకున్నప్పటికీ కూడా అక్కడ మిల్లర్లు తీసుకోవడం లే, మిల్లర్లని అదుపు చేసేటువంటి స్థితిలే. ఈరోజు తమిళనాడులో చూస్తే కొనుగోలు కేంద్రాలు, రైసు మిల్లులు కూడా ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఒక్క ప్రభుత్వ రైసు మిల్లు కూడా లేదు ఇప్పుడు గమనిస్తే. అందువల్లనే రైసు మిల్లర్లు రైతుల్ని దోపిడీ చేస్తున్నారు. ఈ విధానానికి స్వస్తి పలికి జిల్లాకి కనీసం 10 సొంత రైసు మిల్లులు పెట్టాలని, ధాన్యం ప్రతి సంవత్సరం అంచనా వేస్తుంటాం, ఎన్ని లక్షల ఎకరాలకు పంట వేస్తున్నారు, అన్ని గోతాలను ముందస్తుగా కొనుగోలు చేసి కొనుగోలు కేంద్రాలకు చేర్చాలని చెప్పని ఈ అంశాల మీద రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు కలిసి 22వ తేదీన నెల్లూరు ఏబిఎం ఆత్మకూరు బస్టాండ్లో ఉండేటువంటి ఏబిఎం కాంపౌండ్ నుంచి కలెక్టర్ వరకు రాయబారం వెళ్తుంది. విస్తృతంగా రైతులు పాల్గొని కనీసం రైతులు ఎప్పుడు రోడ్డు మీదకి రాని రైతులకి కనీసం మద్దతు ధర ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ నెల్లూరుకి రావాలని చెప్పని రైతు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ కోరుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.